ఈ వీడియోలో విశ్వావసు సంవత్సరంలో ఉగాది నుండి వచ్చే వసంత నవరాత్రుల్లో 9 రోజుల్లో జరిగే శ్రీరామనవమి ఉత్సవాల గురించి తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వసంత నవరాత్రుల్లో శ్రీరామనవమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ నవరాత్రులు విశ్వావసు సంవత్సరం ఏదైనా ఉగాది పండుగ నుంచి మొదటి రోజు నుంచి 9 రోజులు శ్రీరామనవమి వరకు జరుగుతాయి. ఇందులో శ్రీరామనవమి ఆరాధనలు ఎక్కువగా ఉంటాయి. శ్రీరాముడి యొక్క ఆరాధనలు భద్రాచలంలో కళ్యాణం చేస్తారు. ఈ విశేషాలు ఏంటో తెలుసుకుందాం ఇప్పుడు. శ్రీరామచంద్రుడు చైత్రమాసంలో అవతరించాడు భూమిపైన ఒక మానవుడిగా. అతను ఒక మానవాకారంగానే జీవితం గడిపాడు. ఒక ధర్మ కార్యవర్తిగా, ధర్మచక్రవర్తిగా, ధర్మ ప్రవర్తనగా, మంచి ఏకపత్ని వ్రతుడిగా జీవితం సాగించాడు. ఆయన పూర్ణావతారము పూర్ణ సంఖ్య 9, ఇంతకు మించిన సంఖ్య లేదు. నా జహతి జహాతి పూర్వరూపం నవమి సంఖ్యైవ అని చెప్పబడింది. అనగా 9 సంఖ్య దాని పూర్వరూపమును పోగొట్టుకొనదు అని అర్థం వస్తుంది అన్నమాట. వస్తుంది. నా జహాతి పూర్వరూపం నవమి సంఖ్యైవ, 9 సంఖ్య దాని పూర్వరూపాన్ని అది కోల్పోదట. దీని అర్థం అది. హేమంత శిశిరాల చలి ప్రభావం చేత శరీరంలో శ్లేష్మ, దీన్నే సంచు అంటారు, గడ్డ కట్టుకుపోతుంది చలికి. మన శరీరం అంతా కూడా గడ్డ, రక్తనాళాలు గట్టిపడతాయి. అలాంటి కాలంలో వసంత ఋతువుల్లో చైత్ర రవి లేలేత కిరణాల ప్రభావం చేత క్రమంగా పలచబడి శరీరం నుండి బయటికి వెళ్ళే ప్రయత్నంలో అనేక శ్లేష్మ వ్యాధులు, వాటితో పాటు వాత పైత్య దోషాలు కూడా పెరిగి మొత్తం మీద వాత పిత్త శ్లేషాలకు సంబంధించిన అన్ని రకాల అనారోగ్యాలు ప్రబలే అవకాశం ఉంటుంది. శారీరకంగానే కాక మనస్సు కూడా తీవ్రమైన ఉత్తేజానికి, మదానికి, ప్రేరణలకు లోనై అదుపు తప్పే ప్రమాదం కూడా ఉంటుంది. అదే వసంత వేళ ఆచరించే విధి విశేషాలని సంపూర్ణ ఆయురారోగ్యాలను ప్రోత్సహిస్తాయి. అదే ఈ వసంత ఋతువు యొక్క ప్రత్యేకత. ఈ సమయంలో వేపపూత, బెల్లము, చింతపండు వంటి కొత్త చింతపండు వంటి వాటితో చేసే పదార్థాలు తినడం వెనుక ఎంతో ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని ఆయుర్వేదంలో చాలా గొప్పగా చెప్పారు. వేపపూత పైత్య రోగాలకు ఎంతో బాగా పనిచేస్తుంది. బెల్లం పానకము ఎండల్లో శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది, చలవను చేకూరుస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. క్షయరోగం గలవారికి ఈ బెల్లపానకం ఇస్తే వీరికి చాలా అమోఘంగా పనిచేస్తుంది అని ఆయుర్వేదంలో చెప్పబడింది. చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఉగాది పండుగ జరుపుకుంటాం కదా, అది అందరికీ తెలిసిన విషయమే, ఇదేమీ ప్రత్యేకమైన విషయం కాదు. ఈనాటి నుండే శ్రీరామనవమి నవరాత్రులు కూడా ప్రారంభిస్తారు. చైత్రశుద్ధ నవమి రోజు శ్రీరామనవమి పండుగను తెలుగునాట అందరూ ఉత్సాహంగా జరుపుకుంటారు కదా, ముఖ్యంగా భద్రాచలంలో కళ్యాణం చేసేంత వరకు. చైత్రశుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు సింహాచలంలోని వరాహస్వామికి కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ తృతీయ నాడు చంద్రోత్సవం వైభవంగా జరుపుతారు. చైత్రశుద్ధ పాడ్యమి నుండి శ్రీరామ నవరాత్రోత్సవాలు నిర్వహించినప్పుడు ఈ 9 రోజులు రామాయణ కావ్యం గానం చేస్తారు. రామకథా కాలక్షేపంతో గడుపుతారు. నవమి నాడు రామజనన ఘట్టం చదివి వినిపించి పూజాధికారులు నిర్వహిస్తారు. వసంత ఋతువు కనుక పానకం, వడపప్పు ఆరగింపు చేసి ప్రసాదం భక్తులకు పంచుతారు. దశమి నాడు పట్టాభిషేకం చేసి ఘట్టాన్ని పఠించి భక్తులకు వినిపిస్తారు. అగ్నిని పూజించే పార్సీల సంవత్సరాది నవరోజ్ వసంత కాలంలోనే వస్తుందట. రామ పట్టాభిషేకము, శ్రీరామ కళ్యాణము రెండూ కూడా శ్రీరాముని జననం రోజే జరిగినాయి, ఒకే రోజు. అందువల్ల అందరూ కళ్యాణోత్సవం, పట్టాభిషేకోత్సవం కూడా ఈ శ్రీరామనవమి నాడే జరుపుకుంటారు అనాది నుంచి. ఆ రోజు పూర్తిగా పగలు నవమి తిథి ఉన్నా లేక సూర్యోదయం తర్వాత వరకు నవమి తిథి ఉన్నా ఉపవాసం చేసి పూజాధికాలు, రామాయణ పారాయణాలు అన్నీ పూర్తి చేస్తారు. చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు అనగా అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రమూర్తి దశరథుని కుమారుగా జన్మించినట్లు వాల్మీకి రామాయణం తెలుపుతుంది. అందువల్ల ఈ పుణ్యదినమును మనం అనాదిగా శ్రీరామనవమి పండుగ పర్వదినంగా జరుపుకుంటున్నాము. ఇక శ్రీరామ కళ్యాణం జరుపుకునే విధానం ఏంటంటే, చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం 12 గంటలకు అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రమూర్తి దశరథ కుమారుడిగా జన్మించినట్లు వాల్మీకి రామాయణంలో ద్వారా తెలుస్తుంది మనకు. అందువల్ల ఈ పుణ్యదినమును మనం అనాదిగా శ్రీరామనవమి పండుగ జరుపుకుంటాం. ఇక పూజా విధానం: పీఠం పైన కానీ పూజా మందిరంలో కానీ కడిగి పసుపు రాసిన పీట వేసి దానిపై శుద్ధతో కుంకుమతో కానీ అలరించి, బియ్య పిండితో కానీ అలంకరించి పీట మధ్యన చందనంతో అష్టదళ పద్మం వ్రాయాలి. దానిపై ఒక బట్ట ఉంచి ఒక తెల్లని బట్టను ఉంచి పంచె కానీ ఉత్తరీయాన్ని కానీ ఉంచి పరిచి బియ్యంతో స్థండిలము ఏర్పాటు చేయాలి. స్థండిలం అనగా నలుచదరముగా పీటపై బియ్యంను పోసి అరాంగుళం మందంగా బియ్యాన్ని చదురుగా ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దాని మధ్యలో కలశమును దానిపై కొబ్బరికాయను అమర్చి ఎర్రని పట్టుబట్ట గుడ్డల లేక కొత్త జాకెట్ గుడ్డను కిరీటంలాగా పెట్టాలి. ఈ కలశం వెండిదైనా రాగిదైనా కంచిదైనా మంచిదే. దీనికి చందనంతోనూ కుంకుమతోనూ పసుపుతోనూ బొట్లు అలంకరించాలి. బియ్యం పంచ పల్లవములు లేత చిగురు ఆకులు అన్నమాట. మామిడి ఆకులు, రావి దళవలను, మారెడు వీలైనన్ని రకముల యథాశక్తి తెచ్చి కలశంలో వేయవలను. కలశము గంధ పుష్పాక్షతలతో పూజించి కలశం చుట్టూ అష్టదిక్పాలకులను నవగ్రహాలను అధిదేవత ప్రత్యదేవత సహితంగా ఆహ్వానం చేసి మండపారాధన చేయాలి. పూజ మండపమునకు నాలుగు ప్రక్కల అరటి పిలకలు లేదా చెరుకు గడలు కట్టి పూలతో మామిడాకులతో అలంకరించాలి. పూజ జరిగే పందిరికి స్తంభాలు కొబ్బరి ఆకులు, అరటి బోదెలు కట్టి మామిడి తోరణాలతో అలంకరించాలి. తర్వాత పురుష సూక్త సహితంగా శ్రీరామచంద్రమూర్తిని సపరివార సమేతంగా ఆహ్వానించి పూజ చేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా శ్రీ రామాష్టోత్తరం కానీ సీతాష్టోత్తరము శతము, ఆంజనేయ అష్టోత్తర శతము చదువుతూ తులసి, మారెడు, తమలపాకులతో ఒక్కొక్క నామంతో పూజలు చేయాల్సి ఉంటుంది. తులసి దళాలతో రామచంద్రమూర్తిని, మారెడు దళాలతో సీతమ్మ వారిని, తమలపాకులతో ఆంజనేయ స్వామిని ఆరాధించాల్సి ఉంటుంది. శ్రీ సూక్త పురుష సూక్తములు విష్ణు సహస్రనామము పఠించవలను. రామాయణంలోని శ్రీరామ పట్టాభిషేక సర్గ రామాయణం పారాయణం చేయని పక్షంలో చదవలసి ఉంటుంది. పట్టాభిషేకం మాత్రం చదువుకుంటే చాలు చివరి రోజు. నైవేద్యంగా చక్కెర పొంగలి, మామిడి పళ్ళు, చెరుకు ముక్కలు, పానకము, వడపప్పుతో నైవేద్యం సమర్పించి కర్పూర హారతి ఇవ్వాల్సి వస్తుంది. ధూపదీప నైవేద్యాలతో ఆరాధించాల్సి ఉంటుంది. ఆసక్తి కలవారు చైత్ర నవరాత్రులు అనగా సంవత్సరాది నుంచి ప్రారంభించి నవమి తిథి వరకు కూడా ఈ రకంగా పూజ చేస్తారు ఓపిక ఉండేవాళ్ళు. దశమి రోజున కళ్యాణము, పట్టాభిషేకం జరుపుతారు కొందరు. శ్రీరామనవమి పండుగ పునర్వసు నక్షత్రంతో కలిసినప్పుడు అది మహాపర్వదినమే. అటువంటి పుణ్య సందర్భం ఏర్పడినప్పుడు రాత్రి జాగరణ కూడా చేసి శ్రీరామ జపం చేసి గానం చేస్తూ తెల్లవారులు జాగరణ చేస్తారు, లేదా రామాయణ పారాయణం గానం చేస్తారు.
ఇక శ్రీరామ నవోత్సవాల వేడుకల గురించి తెలుసుకుందాం. ఈ పండుగ రోజుల్లో దేశమంతా పచ్చ తోరణాలతో, పందిళ్లతో, దీపాల అలంకరణలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో అలరారుతుంది. ఈ పండుగ నాడు పానకం, వడపప్పు, విసనకర్రలు పంచిపెడతారు. ఎర్రని నిప్పులు చెరిగే ఎండాకాలంలో వచ్చే ఈ పండుగ నాడు చల్లదనాన్ని కలిగించే వీటిని పంచడంలో పరమార్థం ఎంతో ఉంది. వడపప్పు తిని పానకం సేవించడం వల్ల జనులు ఎండల వేడి నుండి ఉపశమనం పొందుతారు. పసుపు కుంకుమలతో అలంకరించి పూజించిన విసనకర్రలను పంచడం అనేది మానవత్వాన్ని మేల్కొల్పుతుంది, తెలుపుతుంది. తీయని పానకం తాగుతూ తీయని రామకథా విశేషాలు తెలుసుకుంటూ ప్రజలు ఈ పండుగల సమయాల్లో ముఖ్యంగా పల్లెటూళ్ళల్లో చాలా ఆనందంగా గడుపుతారు. ఈ నవరాత్రుల సమయంలో శ్రీరామనవమి వరకు పల్లెటూళ్ళు పెళ్ళి ఇళ్ళలో పెళ్ళి సందడితో ఉన్నట్టుగా కలకలలాడుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళల్లో ఎలాగైతే కలకలలాడుతుంటాయో అలాగా పల్లెటూళ్ళన్నీ కూడా ఈ పండుగలతో ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతంలో ఎక్కువగా కలకలలాడుతూ ఉంటాయి. శ్రీరామచంద్రుని స్మరించే వారికి ఏ చెడు గ్రహముల బాధలు కలగవు. ఒక నానుడి ఉంది తెలుపుతుంది. అది రామభక్తుడే రామదాసు చెప్పినదే. గ్రహబలమేమి రామానుగ్రహ బలం కలిగితే అని కదా రామభక్తుడు రామదాసు తన కీర్తనలో శ్రీరాముని కరుణ. తులసిదాస్ కూడా చెప్తాడు, గ్రహబలం ముందు రామబలం ఎంత, రామబలం ముందు గ్రహబలం ఎంత అని చెప్పాడు. ఇక రామదాసు రామసుధ రామనామాన్ని జపించే వారికి భయం ఉండదు. రామనామ జపం సమస్త తాపాలను నివృత్తి చేసే ఏకైక ఔషధం. రామనామం త్రిమూర్తులకు ప్రతీక. రామనామం మోక్షదాయకం, మోక్షకారకం. నిధి కన్న రాముని సన్నిధే మిన్న. సకల సద్గుణ నిలయుడు శ్రీరాముడు. శ్రీరామనామస్మరణే ముక్తికి మార్గము. మూర్తిభవించిన ధర్మమే శ్రీరాముడు. శ్రీరామ రక్ష సర్వ జగత్రక్ష. సీత వల్ల భూలోకం పావనమైంది. రామ సంకీర్తన జరిగిన చోట హనుమంతుడు ఉంటాడు. కాబట్టి ఎక్కడైనా సుందరకాండ పారాయణ చేసినా రామకథ విన్నా కూడా ఒక ఆసనం పెట్టి అందుమీద ఒక వస్త్రాన్ని కప్పి ఉంచి అక్కడ ఒక పువ్వు పెట్టి ఉంచాలట. ఉంచితే అక్కడ హనుమస్వామి వచ్చి కూర్చొని ఆ కథ వింటూ ఉంటాడు. అందుకొరకు ఆయనకు వాసం ఏర్పాటు చేయాలి తప్పకుండా. సుందరకాండ పారాయణ చేసేవారైనా సరే, అలాగే ఈ రామకథ రామాయణ పారాయణ చేసేవాళ్ళైనా సరే. ఉల్లోకాల్లో రాముని వంటి పురుషోత్తముడు లేడు. స్త్రీలు ప్రణవము అనగా ఓంకారము చెప్పే బదులు రామ అని రాస్తే సరిపోతుంది. రామరామ అనే పదాలను కోటి రాసే చాలా మంచి పుణ్యం లభిస్తుంది. ప్రతిరోజు రామనామ జపం చేస్తూ రాస్తూ ఉంటే మనశ్శాంతి కూడా లభిస్తుంది ప్రతి ఒక్కరికి. ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అని అంటూ పాడుతూ ఈ మధురమైన నామంతో జపం చేస్తుంటే మనకు ఈ ఇహలోక బాధలన్నీ తొలగిపోతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.